Congress అగ్రనాయకురాలు సోనియా గాంధీని రాజ్యసభకు పంపించేందుకు తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వాలు తెగ పోటీ పడుతున్నాయి. ఆ రెండు రాష్ట్రాల్లోనూ అధికారంలో ఉన్న Congress తమ రాష్ట్రం నుంచి పెద్దల సభకు సోనియాను ప్రతినిధిగా పంపాలని ఆరాటపడుతున్నాయి. తెలంగాణ పీసీసీ ఇప్పటికే పొలిటికల్ అఫైర్స్ కమిటీలో ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించింది. రాష్ట్రంలో ఖాళీ అవుతోన్న మూడు రాజ్యసభ స్థానాల్లో రెండింటినీ Congress గెలుచుకోనుంది. ఇందులో ఒకటి ఏఐసీసీ కోటాకు, మరొకటి పీసీసీకి ఇచ్చేలా కసరత్తు జరుగుతోంది. ఏఐసీసీ కోటాలో సోనియా గాంధీని రాజ్యసభ సభ్యురాలుగా పార్లమెంటుకు పంపించాలని పీసీసీ భావిస్తోంది. అనారోగ్యం కారణంగా సోనియా గాంధీ ఈసారి ప్రత్యేక ఎన్నికల్లో పోటీ చేయకపోవచ్చని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే పార్టీ పెద్దగా ఆమె పార్లమెంట్లో ఉండాలని కోరుకుంటున్న Congress లీడర్లు రాజ్యసభకు పంపించాలని కోరుకుంటున్నారు. ప్రస్తుతం సోనియా గాంధీ రాయ్ బరేలీ ఎంపీగా ఉన్నారు. రానున్న ఎన్నికల్లో రాయ్ బరేలీ నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని తెలుస్తోంది. మరోవైపు హిమాచల్ ప్రదేశ్లోని రాజ్యసభ స్థానం నుంచి సోనియా గాంధీ, ప్రియాంక గాంధీలను రాజ్యసభకు పంపడంపై చర్చ జరుగుతోంది. ప్రియాంక గాంధీ ఇంకా పార్లమెంట్ సభ్యురాలు కాలేదు. ఆమె లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయలేదు, రాజ్యసభకు నామినేట్ కాలేదు. అయితే రెండు వేల ఇరవై రెండు హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో Congress విజయంలో ప్రియాంక గాంధీ కీలక పాత్ర పోషించారు. లోక్సభ ఎన్నికలకు పార్టీలు సన్నద్ధమవుతోన్న తరుణంలో ఎన్నికల సంఘం రాజ్యసభకు ఎన్నికలు ప్రకటించింది. ఇలాంటి పరిస్థితుల్లో రాజ్యసభ ఎన్నికలను అత్యంత కీలకంగా పరిగణిస్తున్నాయి అన్ని రాజకీయ పార్టీలు. దేశంలోని పదిహేను రాష్ట్రాల్లోని యాభై ఆరు రాజ్యసభ స్థానాలకు ఫిబ్రవరి ఇరవై ఏడున ఎన్నికలు జరగనున్నాయి. అదే రోజు ఫలితాలు కూడా వస్తాయి. ఫిబ్రవరి ఎనిమిదిన ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ఈ యాభై ఆరు స్థానాలకు ఎన్నికలు ముగిశాక పార్లమెంటు ఎగువ సభ రాజకీయ ముఖచిత్రం మారనుంది.